బంగ్లాదేశ్కు వ్యతిరేకంగా మన ఇండియన్ గవర్నమెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే ఇప్పటి వరకు ఢాకాలో వీసా దరఖాస్తుల కేంద్రం అనేది రన్ అవుతుంది. దాన్ని పూర్తిగా మూసివేస్తూ ఉన్నట్లు మన విదేశాంగ శాఖ ప్రకటించింది. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఈ మధ్య కాలంలో మన భారత్కు వ్యతిరేకంగా ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా బంగ్లాదేశ్లో భాగమే అనే విధంగా అక్కడి నాయకులు, నేతలు అందరూ కూడా పదే పదే స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ దేశంలో నివాసం ఉంటున్న భారతీయులకు వ్యతిరేకంగా అనేకమైన దాడులు, హిందువులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఇండియన్ గవర్నమెంట్ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతకు ముందు బంగ్లాదేశ్కు మన ఇండియాకు మధ్య స్నేహ సంబంధం ఉన్న సమయంలో ఆ దేశం ఆర్థికంగా చాలా బలోపేతంగా ఉండేది. కానీ ఇప్పుడు మన దేశంతో ఎప్పుడైతే తెగదెంపులు చేసుకుందో అప్పటి నుంచి ఆ దేశ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకి దిగజారుతూ వస్తుంది. తాజాగా మన ఇండియా ఆ దేశంతో సంబంధాలను పూర్తిగా తెగదెంపులు చేసుకుంటూ ఉండటం వల్ల ఆ దేశం భవిష్యత్తులో మరింత నష్టపోయే అవకాశం ఉంది అని అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు.